క్షీరాబ్ధి ద్వాదశి రోజున తులసి ఉసిరి చెట్లను కలిపి ఎందుకు పూజిస్తారు, వివరించండి అంటూ రాస్తున్నారు.
దీనిని చిలుకు ద్వాదశి అంటాం. అంటే ఏంటి? చిలికే ద్వాదశి, పెరుగును చిలకటం. మన దగ్గర చెయ్యం, కానీ ఉత్తరాది ప్రాంతంలో మరికొన్ని ప్రాంతాల్లో కవ్వము పెరుగుకుండ, పెరుగుకుండలో కవ్వము పెట్టి దానికి బంగారు గొలుసు పెట్టి పెరుగును చిలుకుతారు. అంటే వాస్తవంగా ఆ రోజు క్షీరసాగరాన్ని మధించిన రోజు. అమృతం కోసం పరమాత్మ ఆజ్ఞతో దేవదానవులు పాలసముద్రాన్ని చిలికారు. చిలికితే అమ్మ వచ్చినది. కొందరు అమ్మ ఆ రోజే పుట్టినది అంటారు, కానీ పురాణాలు చెప్పవు. ఆమె పుట్టినది ఉత్తర ఫల్గుని నక్షత్రం, ఫల్గుని ఉత్తర అంటే మీనమాసంలో ఉత్తర ఫల్గుని చెప్తాం. సరే, ఇదొక పురాణ గాథ అనుకుందాం, ఇబ్బంది లేదు కదా. అందువల్ల అమ్మవారు పుట్టటానికి కావలసిన పూర్వ ప్రక్రియ ఏర్పడిన రోజు చిలుకు ద్వాదశి, చిలికే ద్వాదశి. పాలసముద్రాన్ని దేవతలు దానవులు కలిసి చిలికిన రోజు క్షీరాబ్ధి ద్వాదశి, చిలుకు ద్వాదశి. అంటే అర్థమేమిటి? ఏమిటి పాలసముద్రం? మన శరీరమే పాలసముద్రం కదా. దీన్ని దేవతలు దానవులు అంటే మనలోని మంచి గుణాలు చెడు గుణాలు మనం రెండు ఉన్నాయి కదా. దండం పెట్టే మనస్సు ఉంది, కొట్టే మనస్సు ఉంది కదా. అన్నం పెట్టే మనస్సు ఉంది, అన్నాన్ని గుంజుకునే మనస్సు ఉంది కదా. వారు దేవతలు, వీరు రాక్షసులు. ఇక్కడే ఉన్నారు, ఎక్కడో కాదు. అసురులు ఇక్కడే ఉన్నారు, దేవతలు ఇక్కడే ఉన్నారు. ఈ దేవదానవులు కలిసి ఈ శరీరాన్ని ఇంద్రియ మనస్సును కలిపి చిలికితే ఇందులో నుంచి పరమాత్మ రావాలి. అంటే ఆత్మ సాక్షాత్కారం కావాలి. పరమాత్మ సాక్షాత్కారం కోసం దేవదానవులు పోరాడుతారు. అంటే ఏమిటి? మేము గెలవాలి రాక్షసులు, మేం గెలవాలని దేవతలు. రాక్షసులకు తమ గెలిపే కావాలి, దేవతలకు తమ పరమాత్మ కావాలి. అందువల్ల దేవతల యొక్క ఉద్దేశ్యం ఏమిటి? పరమాత్మ దర్శనం. ఇది నిస్వార్థం, అది స్వార్థం. స్వార్థం ఎప్పుడూ గెలవదు, గెలిచినట్టు కనబడుతుంది తాత్కాలికంగా. కనబడటాన్ని చూసి మేము గెలిచాము ఓయ్ అని ఎగిరితే తర్వాత పడిపోతారు, తప్పదు అది. కాబట్టి దేవతలు గెలిచి అమృతము వచ్చి అమ్మ వచ్చి పరమాత్మ పరిణయం చేసుకుంటే లక్ష్మీనారాయణుల కళ్యాణంతో మనకు క్షీరసాగర మథనం పరిసమాప్తం. అంటే ఎందుకు సముద్రాన్ని చిలికినట్టు? అమృతం కోసమా, అమ్మ కోసమా?
అసలు రహస్యం అమ్మ కోసం. పరమాత్మ తన భార్య అందులో దాక్కున్నదని ఆమెను బయటికి తేవటానికి వీరితో వారితో కలిసి చిన్న నాటకం ఆడాడు. మీకు అమృతం ఇస్తాను రా, చిలకండి. అబ్బా అమాయకులు చిలికారు. అమృతం సంగతి దేవుడు ఎరుగు. అమ్మ వచ్చింది, పెళ్లి చేసుకున్నాడు. అమృతం కూడా మీకు ఇస్తాను తీసుకోండి అన్నాడు. అమ్మ కోసం నాన్న చేసిన ప్రయత్నం. ప్రతి భార్య కోసం భర్త ఇలాంటి ప్రయత్నమే చేయాలి. ఇంత ప్రేమతో భార్యను చూసుకున్నాడు, సంసారం అంతా బాగుంటుంది కదా. అంతా పాలసముద్రమే అవుతుంది, మొత్తం పాలకడలే, వచ్చేదంతా అమృతమే. కానీ అజాగ్రత్తగా ముందు విషం వస్తుంది కదా. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ శరీరాన్ని దైవాసుర భావముల యొక్క వినిమయంతో చిలికి జ్ఞానమనే అమృతాన్ని తీసుకొని పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందుటకు చిలుకు ద్వాదశి. అమ్మ నాన్నల వివాహం అంటే తులసి ఉసిరిక వివాహం. ఆమలకం అంటే ఆమలక అయం సాక్షాత్ పరమాత్మ ప్రకీర్త్యతే. ఆమలకం అంటే విష్ణువు, తులసి అంటే అమ్మ, లక్ష్మీదేవి కళే తులసి. తులసి ఉసిరికల వివాహం అంటే లక్ష్మీనారాయణల వివాహం. ఆ రోజు అమ్మ సముద్రం నుంచి వచ్చినది అన్నటువంటి ఒక ప్రతీతితోటి ఆ రోజు వారిద్దరికి వివాహం చేస్తారు. ధాత్రి అంటాం ఉసిరికను. ధాత్రి అంటే ధరించేది. దేన్ని? జ్ఞానాన్ని ధరించేది, బుద్ధిని ధరించేది, అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞాన వీచులను మనకు వెదజల్లేది ఉసిరి. ఇక తులసి, తులాం సి అన్నమాట. తుల అంటే పోలిక, ఏ పోలిక లేనిది. తులసి సమానంగా ఎవరూ రారు. తులసి తులసి. పరమాత్మకు అనంత కోటి రత్నాలు పెట్టినా ఒక్క తులసి దళం లేకుంటే ఏం బాగలేదంటాడు. ఆ దళం వేసాము, సంతోషం అంటాడు. కాబట్టి ఆ వారిద్దరి వివాహం క్షీరసాగర మథనానికి లక్ష్మికి ప్రతీకగా తులసిని తీసుకొని ఆమెకు వివాహం చేస్తాం. అది అందులో పరమార్థం. 10 మంది ముత్తైదువులను పిలుచుకుంటాం, బ్రహ్మాండంగా వ్రతము పూజలు చేస్తాం, పిండి వంటలు, అందరికీ భోజనాలు, చాలా విశేషంగా జరుగుతుంది. దీనివల్ల పరమాత్మ యొక్క అనుగ్రహం మన మీద కలిగి జీవితము, ఇల్లు, ప్రపంచము ఆనందాలతో.